Hey hi hello welcome to the my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న టమాటో చెట్లు వచ్చేసి చాంపియన్ సీడ్ అండి. మనం ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం వచ్చేసి ఏపీ మరియు కర్ణాటక టమోటా రేట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 24, 2025 సంవత్సరం. మొదటగా వచ్చేసి పుంగనూరు తీసుకున్నామండి. పుంగనూరులో 15 కేజీల బాక్స్ వచ్చేసి 20 రూపాయల నుండి స్టార్టింగ్ 100 రూపాయలండి లాస్ట్. స్టాక్ వచ్చేసి 1000 ప్లస్ బాక్సెస్ వచ్చాయండి, అంటే 1000కి పైగా వచ్చాయి బాక్సులు వచ్చేసి. రెండోది వచ్చేసి మదనపల్లి అండి. మదనపల్లిలో వచ్చేసి 25 కేజీల బాక్సులు, ఒక్కొక్కటి 25 కేజీలు వస్తాయండి మదనపల్లి బాక్సులు. అక్కడ వచ్చేసి రేటు విషయానికి వస్తే 50 రూపాయల నుండి 180 రూపాయలు అండి ఒక్కొక్క బాక్సు. అంటే స్టార్టింగ్ 50 రూపాయల నుండి 180 వరకు పోయిందండి టాప్ క్వాలిటీ. స్టాక్ విషయానికి వస్తే 3000 ప్లస్ బాక్సులు అండి, అంటే 3000 పైగా వచ్చాయి స్టాక్ వచ్చేసి. మూడోది వచ్చేసి పలమనేరు. పలమనేరులో 15 కేజీల బాక్సులే 20 రూపాయల నుండి 120 రూపాయలు అండి రేట్ వచ్చేసి. స్టాక్ వచ్చేసి 2000 బాక్సులు పైన ఉన్నాయి, వచ్చాయండి ఈరోజు. నాలుగోది వచ్చేసి కలకడ. కలగడలో వచ్చేసి 15 కేజీల బాక్స్, అక్కడ కూడా అంతే అండి, 20 నుండి 130 రూపాయలు అండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 20, లాస్ట్ రేట్ వచ్చేసి 130 రూపాయలు అండి టాప్ క్వాలిటీ. స్టాక్ విషయానికి వస్తే 3000 బాక్సులు పైన వచ్చాయండి. ఇంకొకటి వచ్చేసి కలిగిరి. కలిగిరిలో కూడా 15 కేజీల బాక్సులే. అక్కడ రేటు విషయానికి వస్తే 20 రూపాయల నుండి 115 అండి అక్కడ. మళ్ళీ స్టాక్ విషయానికి వస్తే 2000 బాక్సుల కంటే ఎక్కువ అండి, 2000 బాక్సులు వచ్చింటాయి అనే టాక్ అండి అక్కడ. మూడోది వచ్చి ఇంకొకటి వచ్చేసి మలకల్ చెరువు. మలకల్ చెరువులో వచ్చేసి 15 కేజీల బాక్సు, స్టార్టింగ్ రేట్ 20 రూపాయల నుండి 130 రూపాయలు అండి. స్టాక్ వచ్చేసి 3000 బాక్సులు పైన వచ్చాయి. ఇంకొకటి అనంతపురం. అనంతపురంలో వచ్చేసి 15 కేజీల బాక్సు 20 నుండి 90 రూపాయలు అండి లాస్ట్. రేటు విషయానికి వస్తే 90 రూపాయలు లాస్టు. స్టాక్ వచ్చేసి 4000 బాక్సులు పైగా వచ్చాయండి. ఇప్పుడు కర్ణాటక తీసుకున్నామండి. కర్ణాటకలో వచ్చేసి మనకు తెలిసిన వచ్చేసి 3 మండీలు అండి. టమాటా మండీలు వచ్చేసి 3 మండీలు మనకు తెలిసినవి. కర్ణాటక రేట్లు తెలుసుకోబోయే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయలేదండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేలేండి, మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లకి ఎందుకు సపోర్ట్ ఇస్తారు? పెద్ద పెద్ద యూట్యూబర్లకి అయితే సపోర్ట్ చేస్తారు, లైక్ షేరు సబ్స్క్రైబ్ అన్నీ చేస్తారు. మాలాంటి వాళ్ళకి ఎందుకు చేస్తారు? సరే, దాని గురించి వదిలేయండి. ఇప్పుడు టాపిక్లోకి వస్తే మనం కర్ణాటకలో వచ్చేసి మొదటగా వడ్డిపల్లి తీసుకున్నామండి. వడ్డిపల్లిలో వచ్చేసి 15 కేజీల బాక్సులు, రేట్ వచ్చేసి 20 రూపాయల నుండి 110 రూపాయలు అండి టాప్ క్వాలిటీ. స్టార్టింగ్ 20 రూపాయలు, లాస్ట్ వచ్చేసి 110 రూపాయలు అండి. స్టాక్ వచ్చేసి 5000 బాక్సులు పైన వచ్చాయండి. సెకండ్ వచ్చేసి కోలార్ అండి. కర్ణాటకలో సెకండ్ కోలారు. కోలార్లో వచ్చేసి 25 కేజీల బాక్సులు అండి. అక్కడ రేటు విషయానికి వస్తే 30 రూపాయల నుండి 200 వరకు ఉంటుంది. స్టార్టింగ్ 20 రూపాయలు, 30 రూపాయలు, లాస్ట్ రేట్ వచ్చేసి 200 అంటండి. 25 కేజీల బాక్సు మీరు బాగా గమనించాలి. 25 కేజీల బాక్సు స్టార్టింగ్ 30 నుండి 200 రూపాయలు. స్టాక్ విషయానికి వస్తే 4000 బాక్సులకు పైగా వచ్చాయంటండి. ఇంకోటి చింతామణి. చింతామణిలో వచ్చేసి 15 కేజీల బాక్సులు. బాక్స్ వచ్చేసి 20 రూపాయల నుండి 90 రూపాయలు అండి. టాప్ రేట్ వచ్చేసి 90 రూపాయలు. స్టాక్ విషయానికి వస్తే 3500 బాక్సులు పైగా వచ్చాయంటండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇదే అండి. మనం ఎగ్జాక్ట్గా మనకు తెలియదు, మనకు తెలిసిన వాళ్ళ తరపున మనకి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఏ ఏరియా నుండి ఎక్కువ వస్తున్నాయనే టాపిక్ అండి ఇప్పుడు మాట్లాడబోయేది. ఇప్పటికైతే ఎక్కువగా వచ్చేసి స్టాకు ఛత్తీస్గఢ్ నుండి వస్తుందండి. అటు సైడ్ కూడా ఎక్కువ కాయ వస్తుంది, అందులో వైరస్ కూడా స్టార్ట్ అయిపోయింది అనేసి అంటున్నారు ఛత్తీస్గఢ్లోన. ఛత్తీస్గఢ్, రాయ్పూరి ఈ రెండిట్లోన వచ్చేసి వైరస్ స్టార్ట్ అయిందంటండి. నెక్స్ట్ అలాగే గుజరాత్ కూడా, గుజరాత్, నాసిక్ రెండిట్లోన వైరస్ స్టార్ట్ అయిందంటండి. అంటే చెట్టు వైరస్ అనేది మీకు తెలుసు కదండి, వైరస్ అనేది ఎక్కువగా అటాక్ చేస్తుందంటండి. గుజరాత్, నాసిక్, రాయ్పూరి, ఛత్తీస్గఢ్ ఈ 4 ఏరియాల్లో వైరస్ అటాక్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి అస్సాం. అస్సాంలో వచ్చేసి రేపు నెల ఎండింగ్కి కాయ అయిపోతుందంట. నెక్స్ట్ తమిళనాడు, మహారాష్ట్ర ఆ రెండు ఒకటే విధంగా ఉన్నాయండి, ఒకే అదునులో ఉన్నాయి టాకు. సో అన్నీ వచ్చేసి ఇప్పుడు మనం చెప్పిన ఛత్తీస్గఢ్, రాయ్పూరి, అస్సాము, తమిళనాడు, మహారాష్ట్ర, నాసిక్, గుజరాత్ ఇవన్నీ వచ్చేసి నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల లాస్ట్ కొందరికి మొత్తం కాయంతా డ్రాప్ అయిపోతుంది అనే టాక్ అండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇంతేనండి. ఏమంటే వైరస్ అటాక్ అయితే భయంకరంగా ఉంది అనే టాక్ వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మన సైడ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. వైరస్ అటాక్ వస్తుంది అనే టాక్ చాలా ఎక్కువ ఉన్నది. మన ఏపీలో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్లలో వైరస్ అటాక్ ఉందంటండి. కర్ణాటక బార్డర్ సైడు ఇప్పటికే వచ్చింది అనేసి చెప్తున్నారు. సో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.